స్కంద షష్ఠి వ్రతం రెండు వేల ఇరవై ఐదు తిథి, సమయాలు, ఆచారాలు మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత. స్కంద షష్ఠి వ్రతం రెండు వేల ఇరవై ఐదు స్కంద షష్ఠి తేదీలు రెండు వేల ఇరవై ఐదు మురుగన్ ఉపవాస దినాలు, స్కంద షష్ఠి పూజ సమయాలు, స్కంద షష్ఠి వ్రత ప్రాముఖ్యత, స్కంద షష్ఠి వ్రత కథ, మురగ మురుగ మంత్రాలు, స్కంద షష్ఠి ఉపవాస ప్రయోజనాలు, సంకట షష్ఠి ఉపవాస ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముగ మురుగన్ భగవానుడికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన హిందూ పండుగ స్కంద షష్ఠి. భక్తులు ఉపవాసం, ప్రార్థనలు మరియు ఆచారాల ద్వారా ఆశీర్వాదం పొంది తమ భక్తిని వ్యక్తపరుచుకునే పండుగ. ఆచరించే స్కంద షష్ఠికి ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో గొప్ప ఆధ్యాత్మికత ప్రాముఖ్యత ఉంది. ఈ వ్యాసంలో రెండు వేల ఇరవై ఐదులో స్కంద షష్ఠి వ్రతం యొక్క తేదీలు, సమయ సమయాలు, ఆచారాలు మరియు ఆధ్యాత్మికత ప్రాముఖ్యతను మనం తెలుసుకుందాం. ఈ జూలై నెల ఒకటో తేదీ స్కంద షష్ఠి అనేది వచ్చింది. షష్ఠి తిథి ప్రత్యేకంగా శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు మురుగన్కు అంకితం చేయబడింది. ఈ రోజు భక్తులు ఉపవాసం ఉండి మురుగన్ను ఆశీస్సులు పొందటానికి ప్రార్థిస్తారు. కొన్ని సందర్భాల్లో పంచమి తిథి చంద్రదశ యొక్క ఐదవ రోజు షష్ఠి తిథితో అతివ్యాప్తి చెందే రోజు స్కంద షష్ఠి వ్రతాన్ని నిర్వహించడానికి అనువైనదిగా పరిగణించబడుతుంది. షష్ఠి తిథి సూర్యోదయం తర్వాత ప్రారంభమై సూర్యాస్తమయానికి ముందు ముగిసినప్పుడు పంచమి మరియు షష్ఠి తిథులు శక్తి కలిసి ఆధ్యాత్మికంగా శక్తివంతమైన రోజును సృష్టిస్తుందని నమ్ముతారు. స్కంద షష్ఠి ఆచరించడానికి ఖచ్చితమైన రోజును నిర్వహించడంలో ఈ కలయిక కీలకమైన అంశం. స్కంద షష్ఠికి ముందు రోజు సురస సుర సంహారంగా జరుపుకుంటారు. ఈ ప్రత్యేక ఉత్సవంలో మురుగన్ దేవుడు సురపద్మనుడి అనే రాక్షసుడు సురపద్మనుడు అనే రాక్షసుణ్ణి సంహరించడాన్ని నమ్ముతారు. మరుసటి రోజు తిరు కళ్యాణం జరుపుకుంటారు. ఇది మురుగన్ మరియు దైవయానిల దై దైవిక వివాహం. స్కంద షష్ఠి వ్రతం రెండు వేల ఇరవై ఐదు ఆచారాలు. స్కంద షష్ఠి ఆచారంలో భక్తులు మురుగన్ భగవంతునితో ఆధ్యాత్మికంగా కనెక్ట్ అవ్వడానికి సహాయపడే అనేక కీలక ఆచారాలు ఉంటాయి. ప్రధాన ఆచారాల సం సంక్షిప్త అవలోకనం ఇక్కడ ఉంది. ఉపవాసం మరియు ప్రార్థన. భక్తులు స్కంద షష్ఠికి ముందు ఆరు రోజుల పాటు ఉపవాసం ఉంటారు. ధ్యానాలు మరియు కొన్ని రకాల ఆహార పదార్థాలను తినకుండా ఉంటారు. వారు మురుగన్ భగవానుడిపై దృష్టి సారించి ఆయన మంత్రాలను పఠిస్తూ ప్రార్థన మరియు ధ్యానంలో పాల్గొంటారు. సుర సంహారం ఆచారం. సుర సంహారం ఆచారం స్కంద షష్ఠి వ్రతంలో ఒక ముఖ్యమైన భాగం. ఈ రోజు భక్తులు మురుగన్ దేవాలయంలో సురపద్మ అనే రాక్షసుడిపై మురుగన్ సాధించిన విజయాన్ని స్మరించుకుంటారు. తరచుగా గొప్ప ఊరేగింపు మరియు ఆచారాల ద్వారా కొన్ని దేవాలయాల్లో భక్తులు చెడుపై మంచి విజయానికి ప్రతీకగా మురుగన్ మరియు రాక్షసుడి మధ్య యుద్ధాన్ని పునర్సృష్టిస్తారు. తిరు కళ్యాణం. సుర సంహారం తర్వాత మరుసటి రోజు మురుగన్ మరియు అతని భార్య దైవయానైల దైవిక వివాహంగా జరుపుకుంటారు. దీనిను తిరు కళ్యాణం అని పిలుస్తారు. ఈ కార్యక్రమం విస్తృతమైన ఆచారాలు, ప్రార్థనలు మరియు ఆలయ ఊరేగింపులతో గుర్తించబడుతుంది. మురుగన్ ఆలయాలను సందర్శించడం. చాలా మంది భక్తులు తిరుచాదై శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం లేదా పళని మురుగన్ ఆలయం వంటి ప్రసిద్ధి మురుగన్ ఆలయాలను సందర్శించి తమ ప్రార్థనలు చేయడానికి మరియు పండుగ ఆచారాలలో పాల్గొంటారు. స్కంద షష్ఠి రెండు వేల ఇరవై ఐదు ఆధ్యాత్మికత ప్రాముఖ్యత. స్కంద షష్ఠి యొక్క ఆధ్యాత్మికత ప్రాముఖ్యత మురుగన్ రక్షకుడు మరియు రక్షకుడు అని అడ్డంకులను తొలగించి తన భక్తుల జీవితాలకు శాంతిని కలిగించ కలిగిస్తాడని నమ్మకం. కార్తికేయ, సుబ్రహ్మణ్య మరియు మురుగన్ అని కూడా పిలువబడే స్కందుడు తన జ్ఞానం, ధైర్యం మరియు కరుణకు గౌరవించబడ్డాడు. భక్తులు స్కంద షష్ఠి వ్రతాన్ని ఆధ్యాత్మికత వృద్ధికి ప్రయత్నాలలో విజయం సాధించడానికి మరియు కష్టాల నుండి ఉపశమనం పొందేందుకు దైవిక ఆశీర్వాదాలను పొందాలనే ఆశతో ఆచరిస్తారు. ఉపవాసం మరియు ఆచారాలు మనస్సు, శరీరం మరియు ఆత్మను శుద్ధి చేసే సాధనంగా భావిస్తారు. ఇది ఆధ్యాత్మికత పురోగతి మరియు అంతర్గత శాంతికి దారితీస్తుంది. మురుగన్కు అంకితం చేయబడిన ఆలయాలు. భారతదేశంలో అనేక దేవాలయాలలో, ముఖ్యంగా తమిళనాడులో మురుగన్ను పూజిస్తారు. ఇక్కడ స్కంద షష్ఠి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటారు. ఆరు పదైవీడు అని పిలువబడే కొన్ని ముఖ్యమైన మురుగన్ దేవాలయాలు తమిళనాడులో ఉన్నాయి మరియు స్కంద షష్ఠి ఆచారానికి సందర్భంగా ఉన్నాయి.
వీటితో పాటు కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్య ఆలయం ఆరు నివాసాలలో భాగం కాకపోయినా మురుగన్కు అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. స్కంద షష్ఠి వ్రతం అనేది హిందువులకు, ముఖ్యంగా మురుగన్ దేవుని ఆరాధించే వారి వారికి లోతైన ఆధ్యాత్మిక మరియు పరివర్తన కలిగించే సంఘటన. రెండు వేల ఇరవై ఐదులో నవంబర్ పదమూడున ఈ పండుగ జరుపుకుంటారు. భక్తులు మురుగన్ దేవుణ్ణి గౌరవిస్తూ ఉపవాసం, ప్రార్థనలు మరియు ఆలయ ఆచారాలలో పాల్గొనడానికి అవకాశం కల్పిస్తుంది. భక్తి, ఉపవాసం మరియు ఆచారాల ద్వారా శాంతి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మికత వృద్ధి కోసం దైవిక ఆశీర్వాదాలను పొందవచ్చని భక్తులు నమ్ముతారు. స్కందషష్ఠి వేడుక మురుగన్ దేవుని కృపను కోరుకో కోరుకోవడానికి ఒక శక్తివంతమైన సందర్భంగా మిగిలిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.